సరే ఓకే. నా సాంగ్ ఇంతకు ముందుది బాలేదన్నారు. అంటే నచ్చలేదేమో అనుకున్నాను. మీ అందరి కోసం ఇంకో సాంగ్. కుహు కుహు సరాగాలే శృతులుగా కుశలమా అనే స్నేహం పిలవగా కిలకిల సమీపించే సడులతో ప్రతి పొద పదాలేవో పలుకగా కునుకురాక బుట్ట బొమ్మ గుబులుగుందని వనము లేచి వద్దకొచ్చి నిద్రపుచ్చని జామురాతిరి జాబిలమ్మ జోలపాడనా ఇలా జోరుగాలిలో జాజి కొమ్మ జారనీయకే కలా. ఇది ఓకేనా? ఎవరు వెళ్ళలేదుగా లైవ్ నుండి, ఇంకా సబ్స్క్రైబర్స్ ఎక్కువ వస్తారమ్మా. ఓకే అమ్మా, thank you. అంతా మీ బ్లెస్సింగ్స్. మీకో మీకోసమే పాడాను ఇంతకుముందు. నైస్ రేణు గారు, చాలా బాగా పాడారు. Thank you అమ్మా, thank you. So ఇంకా హాయ్ అండి రమేష్ గారు, గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? బాగున్నారా? లంచ్ కంప్లీట్ అయిపోయిందా? చాలా బాగా పాడావమ్మా. Now also thank you అమ్మా. Ramamohan hi. Singer Kalpana please కలిగా ఉంది, మీరు వెళ్ళండి సిస్టర్. అంతా లేదులేండి. బట్ కల్పన గారు ఆల్వేస్ కల్పన గారు తన ఆహ్, చాలా సాంగ్స్ హిట్ సాంగ్స్ ఉన్నాయండి కల్పన గారు. బట్ రీసెంట్‌గా జరిగిన ఇన్సిడెంట్స్ అనేది it's happen జరిగిపోయింది. బట్ తనేం కావాలని కాదు. ఆహ్, తను తీసుకున్న మెడిసిన్స్ ఓవర్ డోస్ అయింది. లైక్ అంతే. దానికి ఫుల్ వైరల్ చేస్తున్నారు అసలు. హ్మ్. రియాలిటీ తెలుసుకోకుండా చాలామంది బ్లేమ్ చేస్తారండి. ఇది కరెక్ట్ కాదు మీడియా. ఆ ప్లాట్‌ఫార్మ్‌లో ఉండి నేను ఇలా అంటున్నాను అంటే, అంటే అన్నీ, అన్నీ నిజంగా తెలుసుకొని సర్క్యులేట్ చేయడం బెటరు. రాంగ్‌గా ప్రో పోర్ట్రేట్ చేయకూడదు కదా! సో, అది.
రమేష్ గారు, నేను బాగున్నాను మేడం. మీరు బాగున్నారా? ఆ లంచ్ అయిపోయిందా మేడం? అయిపోయిందండి. అది చాలా హాయిగా పాడారు sister. Thank you. Thank you so much brother. Hi అండి రాము గారు, ఎస్ఆర్‌కే రెడ్డి గారు. Hi hi hi. రి రితిక్ తిన్నావక్క? తిన్నాను రితిక్. మీరు తిన్నారా? ఈ మీడియా అంతా ఇలాగే ఉంది రేణు. అవునమ్మా! ఏదన్నా మాట్లాడాలన్నా భయమవుతది. ఎక్కడ ట్రోల్ చేస్తారో, ఏం చేస్తారో, ఎలా ఆహ్, అవుతుందో అని చెప్పేసి నేను ఎక్కువగా మాట్లాడను. బట్ మధు అన్నయ్య అయితే ఈ విషయంలో అప్రిషియేట్ చేయాలండి. అన్నయ్య అయితే చాలా బాగా హ్మ్, మాట్లాడతాడు. ఏదైనా ఇన్సిడెంట్స్ గురించి కానీ, ఏదైనా వేటి గురించైనా ఆహ్, చెప్పడానికి తను అస్సలు స్టెప్ బ్యాక్ వేయరనమాట. మాట్లాడుతుంటారు బయట జరిగే వాటి గురించి. ఏదైనా సాంగ్‌కి డాన్స్ చేయండి. అమ్మో! రాము గారు హాయ్ అక్క. Hi Naveen Dharun. Hi hi hi. భయపడవద్దక్కా. హ్మ్. వద్దు. హర్ష సి నైన్టీన్ ఎయిటీ నైన్ నమస్తే. ఎస్ఆర్‌కే రెడ్డి గారు బాయ్. ఆహ్, నథింగ్ అండి. అదేం లేదు. రితిక్ ఎందుకు భయం? ఎందుకు లేదు. బట్ ఎందుకు అన్నెసరీగా ఆహ్, ట్రోల్ అవ్వడం అని అంతే. మీడియా ఉన్నది అందరికి పీపుల్ అందరికీ మెసేజ్ రీచ్ అవ్వడానికి. బట్ నేనేమంటున్నానంటే ప్రాపర్‌గా నిజంగా అసలక్కడ ఏం జరిగిందో అది చూపిస్తే ప్రజలకి గూడా హ్మ్, ఒక క్లారిటీ ఉంటుంది.